లేచిన వెంటనే ఎవరిని చూడాలి? మనకి పెద్ద సందేహం ఇది. ఏ ఫోటో చూస్తే శుభం కలుగుతుంది? దానికి మన భారతీయ సంస్కృతి సమాధానం చెబుతుంది. మీ ఇష్టదైవాన్ని చూడండి, మీ గురువును చూడండి, తల్లిదండ్రులను చూడండి, వాళ్ళని చూడండి, వీళ్ళని చూడండి, మీ ఆవిడని చూడండి, మీ ఆయన్ని చూడండి, ఎవరిని చూసినా చికాగ్గానే ఉంటుందమ్మా. ఎందుకంటే మన మనస్సు కారణం. వాళ్ళని ఎవరిని అనొద్దండి, వాళ్ళని ఎవరిని అనొద్దు, మన మనస్సే కారణం. మంచి జరిగింది అనుకోండి, పొద్దున్నే మా ఆవిడ వచ్చిందండి, నాకు ఎప్పుడు మంచి జరుగుతుందండి. ఏం పొరపాటున ఏదైనా జరిగిందనుకో, ఆవిడ ఎప్పుడు వచ్చినా ఇంతే అంటాడు. ఆవిడేం చేసింది? నేను లేపడానికి వచ్చింది ఆవిడ. అది తప్పే. అసలు ఎదురొచ్చిన వాళ్ళని బట్టి, పొద్దున్నే కనపడిన వాళ్ళని బట్టి మనం రోజు ఎలా నిర్ణయిస్తామండి? ఇంతకంటే అజ్ఞానం ఉందా? కానీ మన సంస్కృతి స్పష్టంగా ఏం చెప్పిందంటే, తోసేకు బాధ్యతని కరాగ్రే వసతే లక్ష్మీ కరమధ్యే సరస్వతి కరమూలే స్థితా గౌరీ ప్రభాతే కర.